హాయ్, హలో, నమస్తే అండి. నేను మీ Usha siri creation. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే ఈరోజు మన కర్రీ వచ్చేసి చికెన్ curry అయితే చేద్దామండి. ఎవరికైనా నోరూరించే కర్రీ అంటే చికెన్ curry. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. చికెన్ curry అనేది చాలా బాగుంటుంది. మీకు చపాతీలోకైనా బాగుంటుంది, లేకుంటే రైస్లోకైనా బాగుంటుందండి. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్ అయితే చూడండి, చాలా ఈజీగా ఉంటుందండి. సింపుల్గా ఎవరైనా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చూసేయండి. ఫస్ట్ ఆయిల్ అయితే వేసేసుకొని ప్యాన్ పెట్టేసి, స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి ఆయిల్ అయితే వేసేసుకొని చిన్నగా తరుముకోవాలండి. ఆనియన్స్ అయితే చిన్నగా తరుముకొని మంచిగా మగ్గనివ్వాలండి. దాంట్లోకి చెక్క, ఇలాచి, లవంగాలు, కొంచెం యాలకులు ఆ విధంగా వేసేసుకోవాలండి. కొన్ని కొన్ని అండి, రెండు మూడు రెండు మూడు వేసేసుకోవాలి అంతే. మిరియాలు, చెక్క, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, ఒక రెండు పచ్చిమిర్చి ఈ విధంగా వేసేసుకొని సాల్ట్ అయితే వేసేసుకోవాలండి. ఆ విధంగానే కొంచెం ఉంటే మీకు సాజీర కూడా వేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేద్దామండి. వన్ స్పూన్ సరిపోతుందండి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేయను. వన్ కేజీ చికెన్ అండి నేను చేసేది. ఇప్పుడు వచ్చేసి వన్ కేజీ చికెన్కి ప్రాసెస్ అయితే చెప్తున్నానండి. ఈ విధంగా ఆనియన్స్ అనేటివి మంచి బ్రౌన్ కలర్లోకి రావాలండి. చికెన్ మాత్రం ముందుగా సాల్ట్ వేసి మంచిగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి దాంట్లో సాల్ట్ వేసి నానబెట్టాలండి. అప్పుడే ముక్క అనేది మంచిగా వస్తుంది స్పాంజీ లాగా, లేకపోతే అంతా ఇట్లా పీసులు పీసులా బాగుండదు. ఈ విధంగా ముక్కలకైతే ఈ విధంగా వాటర్ అంతా పిండేసుకుంటూ ఈ విధంగానైతే అందులో అయితే వేసేసుకుందామండి. ఎప్పుడైనా ముక్కలకి సాల్ట్ వేసి నానబెడితే దాంట్లో ఉన్న ఇంకేమైనా బ్యాక్టీరియాస్ అలా ఉన్నా కూడా చనిపోతాయండి. అందుకే ఈ విధంగా అయితే నేను ఎప్పుడు కూడా సాల్ట్ వేసి నానబెడతాను. ఇటు సైడ్ అయితే రైస్ అయితే పెట్టేశాను, ఇంకా రైస్ అయితే అవుతుంది. ఈ విధంగా మంచిగా మ్యాగ్నెట్ అయితే చేసేసుకోవాలండి. ముందుగా కలుపుకొని పెట్టుకుంటే కూడా బాగుంటుందండి. టైం లేని వాళ్ళు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఇలా నేనైతే కలిపి అయితే పెట్టేసుకొని ఇంకా మనము మూత అయితే పెట్టేసుకుందామండి. పసుపు అన్నీ వేసాం కదండి. ఇంకా అది వాటర్ మంచిగా ఇగ్గేంత వరకు వాటర్ అన్నీ బయటికి వస్తాయండి. దాంట్లో చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వస్తుంది. అప్పటి వరకు ఇంకా మంచిగా మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా మంచిగా ఉడకనివ్వాలండి. చూడండి, ముక్క అనేది కలర్ చేంజ్ అవుతుంది, మనకు అర్థమైపోతుంది. మీరు వాటర్ ఇప్పుడే వేయొద్దండి, అందులోనే వాటర్ అనేటివి ఊరుతాయి. ఎందుకంటే మనం ఆల్రెడీ వాడ సాల్ట్ వేసి కడిగినాం కాబట్టి దాంట్లో వాటర్ అనేవి వచ్చేస్తాయి. ఫ్రై లాగా చేసుకుంటా అంటేనేమో ఇంకా డైరెక్ట్ కారం ఉప్పు వేసేసి ఫ్రై లాగా చేసేసుకోవాలండి. చూడండి, ఇలా ముక్క అనేది ఏ కలర్లోకి వచ్చిందో చూడండి, మంచి కలర్లోకి అయితే వచ్చింది, కొంచెం రెడ్ కలర్లోకి అయితే వచ్చింది చూడండి. ఇప్పుడు అందులోనైతే మనము కారము ఉప్పు అయితే వేసేసుకుందామండి.
చూడండి, నేనైతే టూ కేజీ చికెన్ అండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఒక టూ స్పూన్స్ కారం అయితే వేస్తున్నానండి. కారం వేసేసుకొని ఇంకా ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా ఒక నేను ఫస్ట్ ముక్క ఆనియన్స్కి వేసాను కదండి సాల్ట్ అయితే, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు అయితే సాల్ట్ అయితే వేస్తున్నానండి. మీరు మీకు కారం ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం కారం వేసుకోవచ్చు, లేకుంటే ఈ విధంగా తక్కువ కారం తింటారు అనుకుంటే రెండు స్పూన్లు అయితే సరిపోతుందండి. రెండు స్పూన్లు కారము, రెండు స్పూన్ల సాల్ట్ అయితే వేసాను. సాల్ట్ ఎక్కువగా పడుతుంది, కాకపోతే ఏంటంటే మనం ముందుగా వేసాను కాబట్టి నేను తక్కువగా వేస్తున్నానండి. ధనియాల పౌడర్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే ధనియాల పౌడర్ అయితే వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి అయితే ఈ విధంగా మంచిగా కలుపుకోవాలండి. ముక్కలకు అన్నిటికీ పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా చూడండి, మంచిగా ఆ కలర్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇంకా మీరు ఫ్రైకి అయితే ఇదే విధంగా కొంచెం మంచిగా ఉడకగానే ఇంకా దింపేసుకోవచ్చండి. నేను కొంచెం సూప్ టైపు చేద్దాం అనుకున్నా కాబట్టి చూడండి అందులో వాటర్ కూడా ఏ విధంగా వచ్చాయో. ఇంకా కొన్ని టమాటాలు, ఒకటే ఒకటే టమాటా అండి, కొంచెం పెద్ద సైజ్ టమాటా నేనైతే ఒక్కటి వేసాను. టమాటా ఒక రెండు స్పూన్ల పెరుగు అయితే వేసానండి. టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంకా ఎండాకాలం అయితే ఇంకా పెరుగు లేకుండానైతే చికెన్ అయితే చేసుకోవద్దండి. కొంచెం ఆ విధంగా ఉంటేనే వేడి చేయదు, శరీరం అనేది వేడి చేయదు. అందుకనే పెరుగు టమాటా అయితే వేసేసి ఒక చిన్న కప్ అయితే వాటర్ అయితే పోస్తున్నానండి. నేను మరీ వాటర్ వాటర్ చేస్తే బాగుండదు కదా, తినరు కదా. ఏంటంటే చపాతీల గిన్నె బాగుంటుందని కొన్ని వాటర్ అయితే పోసాను. నాకు ఎక్కువ సూప్తోనైతే చేయడం రాదు చికెను. మంచిగా ఇలా గట్టిగా ఉంటేనే నాకు నచ్చుతుంది. వాటర్ వాటర్ కొందరు ఏంటంటే ప్లేట్లో ఇలా వేస్తే ఆ వాటర్ మొత్తం ఇలా రావాలి అలా చేస్తారు. నేను ఆ విధంగా అయితే కాదు, ఇలా చిక్కగా వస్తుంది చూడండి. వాటర్ అనేది ఒక్క చిన్న గ్లాస్ అయితే వేసాను. ఇంకా మంచిగా మగ్గనివ్వాలండి, అదంతా ఉడికేంత వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో చికెన్ మసాలా పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెమే ఉండే అది పౌడరు, ఇంకా ఇంత మొత్తం అయితే వేసేస్తున్నాను. చికెన్ మసాలా పౌడర్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా మసాలా పౌడర్ అయితే అంతా వేసుకొని ఇంకా ఇప్పుడు కొంచెం ఇంట్లో పట్టినది ధనియాల పౌడరును మసాలా పౌడర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇంట్లో చేసిన మసాలా ఉంటుంది కదండి, అన్ని మసాలాలు కలిపేసి కొంచెం వేంపి పౌడర్ అయితే వేస్తానండి. ఘాటు బాగుంటుంది అది. నేను హాఫ్ స్పూన్ వేసానండి, చిన్న స్పూన్తోని హాఫ్ వేసాను. ఎందుకంటే మసాలా ఘాటు అస్సలు ఎక్కువగా తినొద్దండి మసాలా అనేది. అందుకనే నేనైతే అన్నీ కలిపి చేసుకుంటాను, కాకపోతే కొంచెమే వేస్తాను. ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది కదా మనం ఇంట్లో చేసింది, అందుకనే కొంచెం హాఫ్ స్పూన్, చిన్న స్పూన్లో హాఫ్ అయితే వేసేసి మంచిగా ఒక్కసారి అయితే మగ్గనివ్వాలండి. ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక్కసారి చికెన్ అంతా మంచిగా వాటికి పట్టే మసాలా అంతా చికెన్కి పట్టే విధంగా ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా ఒక్కసారి కలిపేసుకొని ఇందులోనైతే కొత్తిమీర అయితే వేసేసుకుందామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేసి నాకైతే వీడియో ఎలా ఉందో చెప్పండి. ఈ విధంగా కొత్తిమీర వేసేసుకోండి. ఒక్క నిమ్మకాయ అయితే పిండేసుకుందామండి. ఎందుకంటే ఆ పులుపు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది చికెన్లో. కొందరు తర్వాత పిండుకుంటారు, నేను దీంట్లోనే పిండేస్తాను. ఉంటే అలా, లేకుంటే లేదండి. నిమ్మకాయ ఉంటే పిండుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే ఒక్క నిమ్మకాయనైతే తీసుకొని ఇంకా ఇందులో అయితే పిండేసుకుంటున్నాను.
ఓం నమో.
టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో ఎలా ఉందో కూడా చెప్పండి. ఇంకా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా చెప్పండి. అంటే ఇంకేమైనా కర్రీస్, ఒక సిస్టర్ అయితే చెప్పింది మటన్ కర్రీ చేసి ఒక్కసారి చెప్పండి సిస్టర్ అని అన్నది. కంపల్సరీ మటన్ కర్రీ అయితే నేను మటన్ తీసుకొచ్చినప్పుడు అయితే కంపల్సరీ చేస్తాను సిస్టర్. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఈ విధంగా చూడండి, నిమ్మకాయనైతే పిండేసుకున్నాను. ఇంకా అది కొంచెం మనకి గ్రేవీ అనేది చిక్కగా అయ్యేంత వరకు మనకి అర్థమైపోతుందండి. గ్రేవీ చిక్కగా అయ్యేంత వరకు ఉంచుకొని ఇంకా స్టవ్ మీద దించేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా నేనైతే దీంట్లో వేసానండి. ఇప్పుడు చూడండి, ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసి ఉడికిందండి, మంచిగా ఉడుకుతుంది. ఈ విధంగానైతే పెట్టేసుకొని ఇంకా స్టవ్ పై నుంచి అయితే దించేసుకుందామండి. చూడండి, మళ్ళీ కలిపేసుకుంటే ఇలా గట్టిగా అయిపోతుంది. మనకు సూప్ అనేది ఎక్కువగా ఉండదు. మీకు ఒకవేళ సూప్ ఎక్కువగా కావాలనుకుంటే వాటర్ అనేది ఇంకొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.